కడప జిల్లా బద్వేల్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కొంకుల రాంబాబు వారి సతీమణి విజయ్ కుమారి దంపతుల ఆధ్వర్యంలో వారి స్వగృహం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని నిర్వహించారు. ఈ వ్రతానికి స్థానిక మహిళలు హాజరై భక్తి శ్రద్ధలతో పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కొంకుల రాంబాబు దంపతులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలు వారి కుటుంబీకులు సుఖశాంతులతో వర్ధిల్లాలని వ్రతాన్ని ఆచరిస్తున్నట్లు వారు తెలిపారు. అనంతరం వ్రతంలో పాల్గొన్న మహిళలకు రాంబాబు విజయకుమారి దంపతుల చేతుల మీదుగా పూజారులు తీర్థ ప్రసాదాలను అందజేసి అందరినీ ఆశీర్వదించారు.
మధునక్తముతోషధి మధుమత్పార్థివమృజः మధుజ్వరత్నపితామతమాన్నో వనస్పతిర్మతమాగో అస్తు దీర్ఘావో భవంతు నః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మధునాస్నపయామి. స్వాదుపవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతునామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుం అదాభ్యः. ఈశానాం సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శర్కరయాస్నపయామి. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శర్కరయాస్నపయామి. యా పర్ణీర్యా భరా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంజన్ స్వగుంభసః ఫలోదకేనాస్నపయామి. అబోహిష్టామయో భవః స్థానమూర్జే తథాతన మాహేరణాయ చక్షతే యోగస్వతమోరసః తస్య పాదే దేహనః ఉషతీరవమాతరः తస్మా అరంగమామభో యస్య క్షయాయ జన్మధ ఆపో జనయదా జనాః. ఓం యా ఫలనేర్యా బలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రచోదః స్థానో ముంజంతకుంభసః ఫలోదకేనాస్నపయామి. ఫలోదకేనాస్నపయామి. యాః ఫలనేర్యాః అఫలా అపుష్ప తీసేసింది ఆ తొక్కులు తీసేసింది. ఫలోదకేనాస్నపయామి. అబోహిష్టామయో భవః స్థానవోర్జే తథాతనామహేరణాయ చక్షసే యోవస్వతమోర్సః తస్య భాజే దేహనః ఉషతీరవమాతరः తస్మా అరింగమామభో యస్య క్షయాయ జన్మధ ఆపో జనయదా भद्रं कर्णेभिः शृणुयाम देवाः, भद्रं पश्येमाक्षभिर्यजत्राः, त्रैरङ्गैः सुश्रुवांसस्तनूभिः वसेम देवहितं यदायुः। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्ति शान्तिः।